బద్వేల్ పట్టణంలో ఉన్న ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం దసరా సెలవులు ఇవ్వకుండా తరగతులు నిర్వహిస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు మొడియం చిన్ని డిమాండ్ చేశారు. గురువారం బద్వేల్ డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గోపవరం విద్యాశాఖ అధికారికి, బద్వేల్ మండల విద్యాశాఖ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బద్వేల్ పట్టణ కార్యదర్శి ఎస్కే ఆదిల్, రూరల్ అధ్యక్షులు ముడమాల ఓబుల్ రెడ్డి, పట్టణ నాయకులు నరసింహాచరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఈరోజు గోపవరం మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్, అదేవిధంగా బద్వేలు మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ ఈరోజు ప్రభుత్వ ఆదేశాలు పాటించకుండా ఈరోజు క్లాసులు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి డిఓ గారు ఇరవై ఒకటి తేదీ నుండి సర్క్యులర్ జారీ చేసినారు. దసరా హాలిడేస్లో ఎవరే కానీ స్కూల్స్ పెడితే ఆ స్కూల్స్ పైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఒక పక్క ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అయితే పిల్లలకు హాలిడేస్ ఇవ్వకుండా ఈరోజు శిక్షణ తరగతులు పేరుతో క్లాసులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మేము అనేక దఫాలుగా అధికారులు కంప్లైంట్ చేసినప్పుడు కూడా అధికారులు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా సర్క్యులర్ జారీ చేశారు. దసరా హాలిడేస్లో ఖచ్చితంగా పిల్లలకు సెలవు ఇవ్వకపోతే అలాంటి పాఠశాలలపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఒక పక్క విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. జిల్లా అధికారులు చెప్తున్నారు, ఎంబీఓ గారు కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా చెప్తున్నప్పుడు కూడా వారిపైన మాటలు వాళ్ళు లెక్క చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే ఒకటే చెప్తున్నాం, బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలా. ప్రభుత్వ ఆదేశాలు పాటించకపోతే డివైఎఫ్ఐ యువజన సంఘం మిగతా సంఘాలను కలుపు కూడా ప్రత్యక్ష ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఆ ఆందోళన పోరాటాల్లో ఏదన్నా జరిగితే దానికి జిల్లా విద్యాశాఖ అధికారుల నాయకత్వం వహించాలా, వారిపైన వాళ్ళు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి అయితేమి, ఎంఈఓలు అయితేమి, మొత్తం ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడైతే ప్రైవేట్ స్కూల్స్ నడుపుతున్నారో వాటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలా. లేని పక్షంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని డివైఎఫ్ జిల్లా అధ్యక్షుడు.